Welcome to SumanTV. నేను మీ SumanTV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే 4, 13, 22 and 31 ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఈ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళది ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుంది అండ్ ఒక పేరులో ఆ పవర్ ఎంతవరకు ఉంది, ఏ నెంబర్ వరకు ఉంది అండ్ పాజిటివ్ వైబ్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలనుకున్నా, అంటే మీ పేరు బలం ఎంత ఉందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కూడా Dr KHIRONN NEHURU గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు డైరెక్ట్గానే అప్రోచ్ అవ్వచ్చు through call or message through WhatsApp అలా అయినా సరే. So coming to subject, hello sir.
4, 13, 22, 31లో పుట్టిన వాళ్ళు. నెల, సంవత్సరం ఏదైనప్పటికీ వీళ్ళు 4 సిరీస్, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, గుణగణాలన్నీ సేమ్ ఉంటాయి. ఈ 4న పుట్టిన వాళ్ళకి రాహు ప్రభావం వల్ల నిజాయితీ, తెలివి, కష్టపడే గుణం అండ్ ఏ పనైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. కొంచెం స్లోగా చేసినా వీళ్ళు ఒక పని చేశాక దాంట్లో తప్పులు వెతకలేం, తప్పులు చూపలేం. They are perfectionists. So ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. అండ్ వీళ్ళకు పని రాకపోయినా చూసి నేర్చుకునే ఒక అద్భుతమైన గుణం ఈ 4 వాళ్ళ సొంతం. సో మెజారిటీ వాళ్ళు 4, 13, 22, 31 వాళ్ళు సినిమా రంగంలో కానీ, బుల్లితెరలు టీవీ రంగంలో కానీ, యాంకర్లుగా కానీ ఈ 24 ఫ్రేమ్స్లో దాసరి నారాయణరావు గారు డైరెక్టర్, 4th ఆయన. ఇలా తీసుకుంటే వెంకటేష్ గారు 13, హీరో కృష్ణ గారు 31, శ్రీదేవి గారు 13 అండ్ చిరంజీవి గారు 22. Majority of star hero, heroines, directors అంతా కూడా 4 సిరీస్ పుట్టిన వాళ్ళు. వీళ్ళకి కళామ తల్లి అంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది. ఈ రంగంలో రాణించాలని పట్టుదల ఉంటుంది. అండ్ వీళ్ళకున్న పట్టుదలే వీళ్ళు గెలుపునిస్తుంది. సో వీళ్ళు ఇనిషియల్గా చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కష్టాలన్నీ ఎదుర్కొన్నాక 4 వాళ్ళకి ఒక గ్రాండ్ సక్సెస్ welcome చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఎంత కష్టపడితే అంత పైకి వెళ్తుంటారు. సక్సెస్ వచ్చిందని రిలాక్స్ అయిపోతే ఎవరన్నా పడిపోతారు. సో 4 వాళ్ళకి చాలా మంచి స్టేజ్కి వెళ్ళే ఆస్కారం ఉంది. 4 వాళ్ళకి బలం, నిజాయితీ, పట్టుదల, క్రమశిక్షణ. సో ఈ 3 కలిస్తే 4 అవుతుంది. 4 వచ్చి గెలుపునిస్తుంది. నా భాషలో చెప్పాలంటే 4 వచ్చేసి కాలు మీద కాలేసుకున్న లెటర్. ఈ లెటర్ని కుబేర సంఖ్య, డబ్బుకి ఈ నంబర్ దారి చూపిస్తుంది, డబ్బు సంపాదించుకులాగా చేస్తుంది. సో 4లో పుట్టిన వాళ్ళు లేదా పేరులో 4 నంబర్ ఉన్న వాళ్ళు, ప్రభాస్ 22 4, సినిమాల్లో పెద్ద హిట్లైన సినిమాలు పోకిరి, ఒక్కడు, వర్షం, ఇలా సినిమాలన్నీ తీసుకుంటే 4 నంబర్ వస్తాయి. 22 నంబర్ పర్టికులర్గా. సో దీంట్లో అట్రాక్ట్ మనీ. రిలయన్స్లో కూడా 40 నంబర్, 40 అంటే 4, 4 అంటే మనీ. సో రిలయన్స్ వాళ్ళు సంపాదించిన డబ్బు నాకు తెలిసి ఇండియాలో ఏ కంపెనీ కూడా సంపాదించలేదు, సంపాదించదు కూడా. సో 4 is for Kubera సంఖ్య, money, name, fame and popularity. So ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళకి ఉగాది నుంచి అంటే 30 మార్చి 2025 నుంచి ఎలా ఉంటుంది? సో ఏప్రిల్ వచ్చి 4వ నెల, ఈ 4వ తేదీ పుట్టిన వాళ్ళు మళ్ళీ 4 ఏప్రిల్లో అద్భుతంగా ఉండబోతుంది. ఈ 4, 13, 20, 31 వాళ్ళకి మంచి స్టార్ట్ ఇన్ ఏప్రిల్. మేలో స్పీడ్ ఇంకా పెరుగుతుంది, జూన్లో ఎక్సలెంట్గా ఉంటుంది. సో వీళ్ళకి ఏప్రిల్, మే, జూన్, జూలై అసలు ఆకాశమే హద్దుగా చెలరేగిపోతారు. ఆగస్టులో పనులు స్లో అవుతాయి. మళ్ళా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అద్భుతంగా ఉండబోతుంది. 4 వాళ్ళు ఓవర్ వర్క్ వల్ల స్ట్రెస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో బాడీ డీహైడ్రేషన్ అయ్యే ఛాన్స్ ఉంది, హెడేక్ వచ్చే ఛాన్స్ ఉంది, ఇండైజెషన్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సో 4 వాళ్ళు చేసుకున్న పార్ట్నర్ అమ్మాయి అయితే అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయితో చాలా నిజాయితీగా ఉంటారు. సో అలా ప్రేమగా చూసుకుంటారు. సో కాపురంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎందుకంటే వీళ్ళకి నిజాయితీ ఉంది కాబట్టి భర్త భార్యని, భార్య భర్తని మోసం చెయ్యదు అండ్ ఎలాంటి ఇబ్బందులు రావు. సో 4 వాళ్ళకి పుట్టిన సంతానం మంచి సంతానంగా ఉంటుంది. సో ఈ 4లో పుట్టిన వాళ్ళు పిల్లల్ని, భార్యని చక్కగా చూసుకుంటారు. సో వీళ్ళకి కొంచెం ఆగస్టులో జాగ్రత్త పడితే మిగతా అన్ని నెలలు కూడా, రాబోయే నెలలన్నీ కూడా ప్రతిరోజు పండగలాగా ఉంటుంది. సో 4లో పుట్టిన వాళ్ళు జాతకంలో ఉన్న దోషాలని, రాహుదోషాన్ని, సర్పదోషాన్ని, శని దోషాలను తగ్గించుకోవడానికి ఒక గోమేధికం మోర్ దెన్ 3 క్యారెట్స్ మెడలో వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. స్టోన్స్ మేము పర్టికులర్గా తిరుపతి కాళహస్తి దగ్గర పానగల్ మహారాజుల సంబంధించిన భూమి 1986లో తీసుకున్నాము. ఆ ల్యాండ్లో 108 రోజులు పూజలో పెట్టి క్లయింట్స్కి స్టోన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో పూజలో పెట్టిన స్టోన్స్ వేసుకుంటే శక్తి. అంగిడిలోకి వెళ్ళి మీరు స్టోన్ తీసుకుంటారు, మీకన్నా ముందు చాలామంది ఆ స్టోన్ తాకి చేతిని పెట్టుకొని చూసుకొని ఉంటే వాళ్ళ బ్యాడ్ లక్ కూడా మీకు ఎక్కుతుంది. బంగారు అనేది ఎంతమంది వేసుకున్నా కూడా లక్ష్మీదేవి రూపం కాబట్టి దానికి అంటు ఉండదు. రత్నం అనేది అదృష్టానికి సంబంధించింది. వేరే వాళ్ళు తాకింది మనం వేసుకుంటే మనకు దురదృష్టాన్ని, మనం వేసుకుంది ఇంకొకరు వేసుకుంటే వాళ్ళకి దురదృష్టాన్ని ఇస్తుంది. మన బాడీలో ఉన్న మైలంతా తీసేది స్టోన్. సో ఒక లక్కీ స్టోన్ అనేది పూజలో పెట్టింది వేసుకుంటే అద్భుత శక్తులు. గోమేధికం మోర్ దెన్ 3 క్యారెట్, నేను వేసుకుంది 5.5 క్యారెట్స్. సో మీరు black colour and red colour avoid చేయాలి. 8, 17, 26, 9, 18, 27లో ముఖ్యమైన పనులు చేయకూడదు. ఈ 4లో పుట్టిన వాళ్ళు 4, 13, 22, 31 తేదీల్లో, 8, 17, 26 తేదీల్లో మ్యారేజ్ చేసుకోకూడదు. ఈ తేదీల్లో మ్యారేజ్ చేసుకుంటే సంతానం డిలే, మ్యారేజ్లో ప్రాబ్లమ్స్, గ్రోత్ ఆగిపోతుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. Ash colour, brown colour, blue colour ఎక్కువ ధరించండి. బ్లాక్, రెడ్ అవాయిడ్ చేయండి. అండ్ మీకు ఎంత చేసినా కూడా ఇబ్బందులు వస్తున్నాయంటే మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నట్టు. నేను ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, I want to motivate you to check your name. మీ పేరుని మీరు చెక్ చేసుకోండి. మీ పేరు బాగుందంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. 26 కావచ్చు, 27 కావచ్చు, 30, 35లో కూడా లైఫ్ లాంగ్ మీకు తిరుగుండదు. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నప్పుడు లైఫ్లో అప్స్ డౌన్స్ ఉంటాయి. ఏ రాంగ్ నంబర్ ఉంటే దాని ప్రభావం చూపిస్తుంది. హెల్త్ ఒకటి, ఫైనాన్స్ ఒకటి నంబర్, రిలేషన్ ఒక నంబర్. సో మన పేరులో అన్ని నంబర్స్ బాగున్నాయి లేక చెక్ చేసుకోండి. నేను లాస్ట్లో వాయిస్ ఇస్తాను, వినండి. మీ పేరు డీటెయిల్స్ పెట్టండి, మీ పేరులో ఏముందో తెలుసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో మంచి నంబర్స్ ఉంటే అద్భుతం, రాంగ్ ఉంటే నేనున్నాను కదా, మీకు మంచి వైబ్రేషన్లో పెట్టిస్తాను. So that you will be happy, healthy, wealthy for rest of your life.
So మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 06 88 88, 8688 06 88 88, 8688 157777, 8688 157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు.
సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్ పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాగాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. More than 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHAN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పిలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best గెలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Dr KHIRONN NEHRU, MBB.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు Numerology ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు కనుక Dr KHIRONN NEHURU గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే Dr KHIRONN NEHURU గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక Dr KHIRONN NEHURU గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.